హాయ్, హలో, నమస్తే, welcome to Radha's Home Delights. దేవి నవరాత్రుల్లో చేసుకునే మొదటి రోజు ప్రసాదం కట్టె పొంగలి. దీని కొరకు నేను వన్ అండ్ హాఫ్ కప్ రైస్ని, వన్ అండ్ హాఫ్ కప్ పెసరపప్పుని తీసుకున్నాను. పెసరపప్పుని ఇలా ఒక టూ మినిట్స్ వేయించుకోవాలి. వేయించుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది. అలానే దీన్ని ఒక వన్ అవర్ నానబెట్టుకున్నాను. నానబెట్టుకున్న తర్వాత ప్రెషర్ కుక్కర్లో వేసుకొని ఈ త్రీ కప్స్ వాటికి నైన్ కప్స్ ఆఫ్ వాటర్ వేసుకున్నాను. తర్వాత సాల్ట్ వేసుకున్నాను వన్ టేబుల్ స్పూన్. తర్వాత వన్ టేబుల్ స్పూన్ జీరా వేసుకున్నాను. తర్వాత కాస్తంత పసుపు వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక ఫైవ్ సిక్స్ విజిల్స్ ఫైవ్ దాకా సరిపోతుంది. విజిల్స్ వచ్చిన తర్వాత విజిల్స్ పెట్టుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని అందులో త్రీ టేబుల్ స్పూన్ గీ వేసుకున్నాను. తర్వాత వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకున్నాను. సన్నగా తరిగి పెట్టుకున్న అల్లం ముక్కలు, తర్వాత జీడిపప్పు ముక్కలు వేసుకొని బాగా అది కొంచెంత ఫ్రై అయిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న నాలుగైదు పచ్చిమిర్చి ముక్కలు, తర్వాత కొంచెం క్రష్ చేసుకున్న బ్లాక్ పెప్పర్, తర్వాత హోల్ బ్లాక్ పెప్పర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకొని తర్వాత కాస్తంత ఇంగువ వేసుకోవాలి. ఇంగువ వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. కాస్తంత కరివేపాకు వేసుకొని కాస్త అలా ఫ్రై చేసుకొని ఇలా కుక్కర్ మూత తీస్తే ఇలా కన్సిస్టెన్సీ సరిపోయింది. వాటర్ కన్సిస్టెన్సీ చాలా సాఫ్ట్గా చాలా బాగుంటుంది పొంగల్. తర్వాత ఆ తర్వాత మిక్స్ని అందులో వేసుకొని, పోపు వేసుకున్న మిక్స్ని అందులో వేసుకొని బాగా కలుపుకొని ఇలా అమ్మవారికి ఆ మొదటి రోజు బాల త్రిపుర సుందరి దేవికి ఇలా మొదటి రోజు ప్రసాదం పెట్టాలి. రోజుకు ఒక ప్రసాదం నేను షేర్ చేస్తానండి. నచ్చితే ఒక లైక్ కొట్టండి. అలానే మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.